ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనం ప్రతిరోజు కూడా తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పాపాలను చేస్తూ ఉంటాం. అసలు పాపం అంటే ఏమిటి? పాపం అంటే శాస్త్రలో ఏవైతే చెప్పబడ్డాయో అవి పాటించకుండా వాటికి వ్యతిరేకంగా చేసే వాటిని పాపాలని, అలాగే శాస్త్రబద్ధంగా చేసేటువంటి కార్యక్రమాలని పుణ్యాలని చెప్పడం జరుగుతోంది. అయితే మానవుడు తెలియకుండా కొన్ని, అలాగే తెలిసి కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. ఈ పాపాల విషయంలో మన శాస్త్రంలో సనాతన ధర్మంలో స్పష్టంగా విశ్లేషణ చేయటం జరిగింది. తప్పుల్ని పాపాల్ని మూడు రకాలుగా విభజిస్తాం. వాటిని కాయిక, వాచిక, మానసిక అనేటువంటి పాపాలు లేదా తప్పులుగా చెప్పటం జరుగుతోంది. కాయిక అంటే శరీరంతో చేసే వాటిని కాయిక అంటారు. వాచిక మాటతో చేసేటువంటి కార్యక్రమాలని వాచిక అంటారు. అలాగే మానసిక మనసుతో ఆలోచించి చేసేటువంటి మంచి చెడ్డల్ని కొన్ని రకాల తప్పులు లేదా వాటిని పాపాలు అంటారు. అయితే మనలో ఒక ప్రశ్న ఉదయిస్తుంది, ఏమండి మాకు తెలిసి చేసే తప్పుల్ని మేము సాధ్యమైనంత వరకు నివారించుకోవటానికి ప్రయత్నిస్తాం, కానీ తెలియక చేసేటువంటి తప్పుల్ని ఎలాగ వాటి నుంచి నివారించుకోవాలి, అలాగే తెలిసి చేసే తప్పులకు కూడా ఏ రకమైనటువంటి ప్రాయశ్చిత్తాలు మనం చేసుకోవాలి అనేటువంటి సందేహం వస్తుంది. సర్వసాధారణంగా మనం పండితుల్ని కనుక వాళ్ళని వాళ్ళతో సంప్రదించినట్లయితే వాళ్ళు కొన్ని రకాలైనటువంటి ప్రాయశ్చిత్తాలని మనకి చెప్తారు. అంటే ఈ రకమైన తప్పుకి ఈ రకమైన ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్తూ ఉంటారు. అలాగే మనం తీర్థయాత్రలు చేసేటప్పుడు ముఖ్యంగా కాశీ, ప్రయాగ, అలాగే గయా వీటిల్లో వెళ్ళినప్పుడు అక్కడ పురోహితులు, అక్కడ పండితులు వాళ్ళు మన చేత కొన్ని తీర్థ విధులు చేయిస్తారు. వాటిల్లో సంకల్పం చెప్పేటప్పుడు అనేక రకమైనటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తంగా సంకల్పాలు మనకు చెప్తుంటారు. ఉదాహరణకి అస్నాన భోజన, అనాచమన భోజన, ఇలాగా అనేక రకాలైనటువంటి ఈ ప తప్పులు మనం ఏం చేసామో వాటన్నిటికీ కూడా మనకి సంకల్పం చెప్పి మన చే మన చేత ప్రాయశ్చిత్తాలుగా చేయిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాయశ్చిత్తాలు అనేటువంటివి మనఃపూర్వకంగా చెయ్యాలి. ఒకసారి మనం ప్రాయశ్చిత్తం చేసుకొని ఏదైనా తీర్థవిధుల్లో ఆ విధమైన కార్యక్రమాలు చేసినట్లయితే తిరిగి మళ్ళీ అవే పాపాలు మనం చేయకుండా మనం చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఈ పాప పుణ్యాల్ని లెక్కించటానికి భగవంతుడైనటువంటి పరమాత్మ ధర్మదేవతని నిర్దేశించారు. ధర్మదేవత అంటే యమధర్మరాజే ధర్మదేవతగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. యమధర్మరాజు సమవర్తి, అంటే ఆయనకి ఎవరి మీద అభిమానం కానీ ఎవరి మీద ద్వేషం కానీ ఉండదు. వాళ్ళు వాళ్ళు చేసినటువంటి తప్పులకి అంటే పాపాలకి పుణ్యాలకి సరైనటువంటి ఫలితాన్ని ఇవ్వటమే సమవర్తి తాలూకా విధి. కాబట్టి ఇప్పుడు ఈ మూడు రకాలైనటువంటి పాపాలు ఉన్నాయి. ఈ మూడు రకాలైనటువంటి పాపాలు మనం చేస్తున్నప్పుడు వీటిని ఏ విధంగా మనం తొలగించుకోవచ్చు, శాస్త్రంలో ఏం చెప్పబడింది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం మనస వాచ కర్మణ మూడు రకాలైనటువంటి విధాలుగా మనం పాపాలు చేస్తుంటామని మనం తెలుసుకోవటం జరిగింది. ఈ శరీరగత అంటే కాయిక పాపాలని ఏ విధంగా అసలు అవి ఏమిటి అన్నవి మనుధర్మశాస్త్రంలో ఈ విధంగా చెప్పబడింది. అదత్తాముపాదానం హింసా చైవ విధానతః పరదారోపసేవాచ శరీరం త్రివిధం స్మృతం అని ఈ శ్లోక రూపంలో ఏ రకమైనటువంటి పాపాలు మనం చేస్తున్నామో మనకి చెప్పడం జరిగింది. అవి అన్యాయంగా డబ్బు సంపాదించటం, అలాగే హింస చేయటం, శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు చేయటం, పరస్త్రీల మీద వ్యామోహం ఉండటం, ఇవి మనం శరీరంతో చేసేటువంటి పాపాలు అంటే కాయిక పాపాలని కానీ అని మనం చెప్పడం జరుగుతోంది. అయితే మనం ఇందాక అనుకున్నట్టుగా ఈ శరీరంతో చేసేటువంటి పాపాలు కానీ మనస్సుతో చేసేటువంటి పాపాలు కానీ ఏ విధంగా మనం తొలగించుకోవచ్చు అనే దానికి శ్రీకృష్ణ పరమాత్మ bhagavadgita ఆధారంగా ఈ శ్లోక రూపంలో చెప్పడం జరిగింది. దేవద్విజ గురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే అని శ్రీకృష్ణ పరమాత్మ bhagavadgitaలో చెప్పడం జరిగింది. దీని అర్థం ఏమిటంటే దేవతలను, బ్రాహ్మణులను, అలాగే గురువులను, జ్ఞానులను పూజించటం, శరీరాన్ని శుచిగా ఉంచుకోవటం, పవిత్రమైన ఆచారాలు ఏవైతే మనకి శాస్త్రంలో చెప్పబడ్డాయో ఆ ఆచారాలు పాటించటం, అలాగే డబ్బును కానీ ఇతర ద్రవ్యాలను న్యాయంగా సంపాదించటం, అలాగే బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే తను అగ్నిసాక్షిగా ఏవైతే ఏ భార్య లభిస్తుందో ఆ భార్యతోనే కామదృష్టి ఉండాలి తప్ప ఇతరులందు ఉండకపోవటం, అలాగే ఇతరులను హింసించకుండా ఉండటం, ఇవి శారీరక తపస్సులు. ఈ రకమైనటువంటి తపస్సులు చేయటం ద్వారా ప్రాయశ్చిత్తమై శారీరకమైనటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ శారీరకమైనటువంటి పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక వాచిక అంటే మాటలతో మనం చేసేటువంటి పాపాల గురించి ఈ విధంగా చెప్పబడింది. పౌరుష్యమనృతం చైవ పైశూన్యం చాపి సర్వశః అసంబద్ధ ప్రలాపశ్చ వాంగ్మయం స్యాత్ చతుర్విధం అని చెప్పడం జరిగింది. అంటే కఠినంగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళని నిందించటం, అబద్ధాలు చెప్పటం, అలాగే ఇతరులను ఎక్కువగా దూషిస్తూ మాట్లాడడం, వ్యర్థమైన పనికి మాలిన మాటలు మాట్లాడడం, ఇవి వాక్కుతో చేసేటువంటి తప్పులు. ఈ ఈ వీటిని కూడా ఏ విధంగా మనం నిరోధించవచ్చు, ఈ తప్పుల్ని మనం ఏ విధంగా ప్రాయశ్చిత్త రూపంలో మనం చేయటం ద్వారా ఈ తప్పులు మనం తొలగించుకొని చేయవచ్చు అన్నది bhagavadgita ఆధారంగా మనకి ఒక శ్లోకంలో చెప్పబడింది. అదే అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే అని bhagavadgitaలో చెప్పబడింది. అంటే ఎవరిని కూడా కోపంగా కానీ ఉద్వేగం కలిగించకుండా మాట్లాడడం, అలాగే ఇష్టంగా మరియు మేలు కలిగించే విధంగా మాట్లాడడం, యథార్థం అంటే అబద్ధాలు కాకుండా ఏదైతే యథార్థం ఉందో దాన్ని మాట్లాడడం, వేదశాస్త్రాలను పఠించటం, పరమేశ్వరుని నామజపం ఎల్లప్పుడూ చేస్తూ ఉండటం, ఇవి వాక్కుకి సంబంధించిన దోషాలు పోగొట్టేటటువంటి తపస్సు అని చెప్పడం జరుగుతోంది. ఇక మూడవదైనటువంటి మానసిక పాపాలు, వీటి గురించి ధర్మశాస్త్రంలో ఏం చెప్పబడింది? పరద్రవ్యేష్వభిధ్యానం మనసానిష్టచింతనం వితదాభినివేశశ్చ త్రివిధం కర్మ మానసం అని చెప్పబడింది. అంటే దీని అర్థం ఏమిటంటే ఇతరుల డబ్బును కానీ లేదా ద్రవ్యాలను కానీ దోచుకోవాలన్నటువంటి కోరికలు, ఆలోచనలు, అలాగే ఇతరులకి కీడు తలపెట్టే ఆలోచనలు, శరీరం మీద అభిమానం ఉంచి దాని ద్వారా మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటివి, ఇవి మనసుకు సంబంధించినటువంటి పాపాలు అని ఈ మానసికమైనటువంటి పాపాలను గురించి నిర్వచించడం జరిగింది. ఈ తప్పుల్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నట్టయితే bhagavadgita ఆధారంగా మనం ఈ శ్లోకాన్ని చెప్పుకోవాల్సి ఉంది. ఈ విధంగా పాటించాల్సి అవసరం కూడా ఉంది. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్తపో మానసముచ్యతే అని చెప్పబడింది. అంటే అర్థం ఏమిటంటే మనసుని ప్రసన్నంగా, అంటే ఏ రకమైనటువంటి వికారాలు లేకుండా ఉంచుకోవటం, శాంత స్వభావం కలిగి ఉండటం, సదా భగవత్ చింతన చేసేటువంటి స్వభావం, ఆ పరమేశ్వరుని ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉండటం, మనోనిగ్రహం, కోపాన్ని కానీ ప్రేమని కానీ కామాన్ని కానీ వీటన్నిటినీ కూడా జయించేటువంటి మనోనిగ్రహం కలిగి ఉండటం, అంతఃకరణాన్ని పవిత్రంగా ఉంచుకోవటం, ఇవి మానసిక దోషాలను పోగొట్టేటువంటి తపస్సులు అనబడతాయని bhagavadgitaలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. అన్నింటిలోకి మానసిక తపస్సు చాలా గొప్పది. ఎందుకంటే ఆ తప్పులకు కారణం మానసిక దోషాలే.
కాబట్టి ఈ దోషాలన్నిటికీ కూడా మూడు రకాలైనటువంటి దోషాలు ధర్మశాస్త్రాల్లో చెప్పబడ్డాయి. అలాగే ఈ మూడు రకాలైనటువంటి దోషాలు తొలగించుకోవటానికి మనకి శ్రీకృష్ణ పరమాత్మ bhagavadgitaలో ఏమి చెయ్యాలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఈ రకమైనటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను ప్రాయశ్చిత్తం ద్వారా పరిహరించుకొని తద్వారా మనసుకి ఉత్తమమైనటువంటి జన్మలు, జ్ఞాన సముపార్జన కలుగుతుంది. జ్ఞానం ద్వారా మనకి మోక్షం సిద్ధిస్తుంది. కాబట్టి జ్ఞానానికి మొదటి మెట్టు ఈ విధమైన ప్రాయశ్చిత్తాలు చేసుకోవటం, అలాగే పాపాలు మళ్ళీ చేయకుండా ఉండటం. కాశీకి వెళ్ళాం, అక్కడ ప్రాయశ్చిత్తాలు చేసుకున్నాం, ఎన్నో హోమాలు చేసాం, ఎన్నో దానాలు చేసాం, కానీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవే పాపాలు చేస్తున్నాం అంటే ధర్మదేవత ఒప్పుకోదు. నేను ఇంతకు ముందే చెప్పడం జరిగింది, సమవర్తి అయినటువంటి యమధర్మరాజుకి ఎవరి మీద అభిమానం కానీ ఎవరి మీద ద్వేషం కానీ ఉండదు. ఆయన మనం చేసేటువంటి పనుల అంటే పుణ్యాలు కావచ్చు, పాపాలు కావచ్చు, వీటికి సరి అయినటువంటి శిక్ష విధించటమే ఆయన చేసేటువంటి పని. కాబట్టి మనం ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రకమైనటువంటి పాపాలను మనం ఒకవేళ చేస్తున్నట్లయితే వాటికి పరిహారంగా bhagavadgitaలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ పరిష్కారాలను మనం పాటిస్తూ చేయటం ద్వారా ఈ మూడు రకాలైనటువంటి త్రివిధాలైనటువంటి పాపాలను తొలగించుకోవచ్చు. స్వస్తి.